Palnadu జిల్లా నర్సరావుపేట మండలం పమిడిపాడు శివారులో దారుణం జరిగింది. మురళి అనే వ్యక్తి తన భార్య త్రివేణితో కత్తితో పొడిచి చంపాడు. అనంతరం కారంపూడి మార్గంలో పారిపోతుండగా మురళి రోడ్డు ప్రమాదానికి గురవడంతో నర్సరావుపేటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు వివాహేతర సంబంధమే హత్యకు కారణమని తెలిపారు.
రెండు ఊర్ల పొలిమేరల మధ్యలో రోడ్డు పక్కన ఒక మహిళ చనిపోయి పడిందని చెప్పని సమాచారం వచ్చింది. ఆ సమాచారం మీద మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వెరిఫై చేసాము. వెరిఫై చేస్తే ఈమెకి కత్తిఘాట్లు 4 ఉన్నాయి. తర్వాత మాకు ఇంతలోనే ఏంటంటే ఈ భర్త ఈమెని చంపేసి అతను కూడా బైక్ మీద స్పీడ్గా వెళ్తూ ఉండి ఆ కారంపూడి దగ్గర యాక్సిడెంట్ అయింది. అతను కూడా ఆ యాక్సిడెంట్ అయ్యి అతను హాస్పిటల్ కూడా నర్సరావుపేట తీసుకొచ్చారు. వీళ్ళిద్దరికి మధ్యలో ఇంతకుముందు గతంలో కూడా అమ్మాయికి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయంట. ఆ కాంట్రాక్ట్స్ ఉంటే పంచాయతీ జరిగింది. పంచాయతీ జరిగి అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఉండటం. తర్వాత రీసెంట్గా ఒక 2 నెలల క్రితం హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఏదో హాస్టల్లో ఫుడ్ భోజనాలు వండి పెట్టేదానికి పనికి కుదిరారు ఇద్దరు. అది చూపించుకొని నిన్న 30వ తేదీ నైటు పిడుగురాళ్ళు వచ్చారు ఇద్దరు. 1వ తేదీ ఇద్దరు హాస్పిటల్ గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఇద్దరు చూపించుకున్నారు. చూపించుకున్న ఆర్ఎంపీ దగ్గర, దొడ్లేరు దగ్గర ఆర్ఎంపీ దగ్గర చూపించుకున్నారు. మళ్ళీ ఈరోజు ఉదయం స్కానింగ్ అయ్యి తీయించుకోవాలని చెప్పని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో నుంచి బండి మీద బయలుదేరారు. ఉదయం 8 ఆ ప్రాంతంలో ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత అతను ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయిని పొడిచి చంపేసి పారిపోయాడు.